అంత భయమే చూస్తున్నారు ఇలా మీరంతా అటు పక్క తిరిగి నిలబడండి ఆ ఇప్పుడు చెప్పు ఇక్కడ చెప్పాలంటే ఏదోగా ఉంది ఎలాగో లాకప్ శిక్ష అనుభవించాలిగా శిక్ష అనుభవిస్తూ చెప్తాను సెల్లోకి రండి సెల్ చూసేవాళ్ళు నాకు కూడా శిక్ష పడింది అనుకుంటారేమో అంత భయం అయితే వద్దులేండి భయమా నాక చచ పద రై ఎవర్నడికి జీపు తీసుకొచ్చావురా ఏంటి నా జీపు నేను తెచ్చుకోవడానికి నిన్ను పర్మిషన్ అడగాలా మరి నేను హెడ్ కానిస్టేబుల్ని ఆఫ్టర్ ఆల్ ను ఎస్ఐవి బాబాయ్ మనం తర్వాత మాట్లాడుకుందాం నువ్వు ఒకసారి బయటికి వెళ్ళు నేను అమ్మాయితో పర్సనల్ గా మాట్లాడుకో నేను బయటికి వెళ్ళాలా రేయ్ కమిషనర్ కంపకి సున్నం కొట్టి నీకు ఎస్ఐ ఉద్యోగి ఇచ్చారా బాబాయ్ ఇక్కడ లేడీస్ ఉన్నారు పర్సనల్స్ వద్ద ఏంటది బోడి పర్సనల్స్ అది నీ కలవసరం ఒక ఎస్ఐ గా నీ పై అధికారిగా నీ కాళ్ళు గట్టలు పట్టుకొని బతిమల్తున్నాను బయటికి వెళ్ళు ఆయనే వెళ్తారు మీరు రండి ఆ ఇన్నాళ్ళు మీ వాళ్ళని కసవాడు అనుకున్నాం చాలా కష్టవాడు సుమా ఆడపిల్ల నుంచి అరమైల దూరంలో ఉండేవాడు అలాంటిది నా ఎదురుగానే దాన్ని తీసుకొని లోపలి కడతాడు పెద్ద మనిషి అడుగు కదండి పెద్ద మనిషి ఏంటండి ఆ సిక్స్ మాటలు నా బోర్డంతా సిగ్గిస్తుంది సిగ్గెందుకు చెప్పు మూడో తరగతి చదివే మా పక్కింటి అబ్బాయి పరీక్షలకు వెళ్తుంటే వాడి పెన్సిల్ ముళ్ళు విరిగిపోయింది చెక్కడానికి వాడి దగ్గర ప్లేట్ లేదు పాప వాడి తల్లి దగ్గర ప్లేడ్కోడానికి డబ్బులు కూడా లేవు ఆ నిస్సహాయ స్థితిలో ఆ పసివాడి చూపులు నన్ను కదిలించాయి వాడు పరీక్షలకు వెళ్ళకపోతే ఫెయిల్ ఫెయిల్ వాడి భవిష్యత్తులోకి ఒక్కసారి తొంగి చూడండి ఇలాగే ఆ పసివాడు నన్ను వాటేసుకుని బోర్ నేర్చాడు ఆ ఏడుపుకివర్ కరిగిపోయింది అవును అందరికీ గుండె కరుగుతుంది అదేమిటో నాకు లివర్ కరుగుతుంది అంతే ఆడది అబల కాదు సబలాని విజయశాంతి లాగా నిరూపించాలనుకున్నాను వెంటనే అటుగా వెళ్తున్న మరో పసిపిల్లవాడి పుస్తకంలోని బ్లేడ్ దొంగలించాపే చెప్పండి నేనున్న పరిస్థితుల్లో పరిస్థితిలో ఏం చేసేవారు నేను నీలాగే దొంగతనం చేసేవాడి అవును నాదో చిన్న డౌట్ ఇందులో ఏమంత సీక్రెట్ ఉందని నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు ఈ నిజం తెలిస్తే మీరు ఇలాగే కన్నీరు పెట్టుకుంటారు అది చూసి నేను మిమ్మల్ని ఏదో చేశానని మీ పోలీసులు అనుమానిస్తారు అవునవును వాళ్ళ అలాంటి వాళ్ళే ఇదేంటి బటన్స్ అన్ని విప్పేశా సారీ అండి మాట్లాడుతూ బటన్స్ విప్పడం నా మేనరిజం ఏమనుకోకండి పర్లేదు పర్లేదు నీ శిక్షాకాలం పూర్తయిపోయింది నిన్ను వదిలేస్తున్నాను పద వస్తున్నారు సార్ బొత్తాలు పెట్టుకుంటున్నారు సార్ చూస్తున్నా అమ్మాయి కూడా బట్టలు సర్దుకుంటుంది సార్ అది చూస్తున్నా ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకెళ్లి అటువంటి పిల్లలకి బ్లేడ్ కొనిపెట్టు సార్ డబ్బులు కూడా ఇస్తున్నారు సార్ ఆ ఎసలకి అదొక మంచి అలవాటు ఉంది ఎవరిలోనే ఉంచుకోడు పెళ్ళొస్తాను సార్ నీకు కూడా వినిపించిందా చా ఉరుకా పక్కింటి వాళ్ళు పచ్చడి చేస్తున్న ఉలి శబ్దమే పిల్లలు గోలీనాడుతున్న ఉలి శబ్దమే ఆఖరికి ఇంటి కన్నాలు వేస్తున్నా కూడా నీకు ఉలి శబ్దం లాగానే వినిపిస్తుంది ఆ ఎగతాళే వద్దంటాళతే నీకు ఏ సౌండ్ వినిపించినా ఏకలింగం బావ్ సౌండ్ అనుకుంటే ఎలాగే అంతేలే ఆయన కోసం నేను ఎంత ఫీల్ అవుతున్నానో మీకు ఎవరికైనా తెలుసా ఇదిగో చూడండి మీకు వన్ మంత్ టైం ఇస్తున్నాను ఈ లోపల నా ఏకలింగం బావను వెతికి తెచ్చారా సరే లేదా ఆయన్ని వెతికి తెచ్చిన వాళ్ళకి ఇదిగో పాతిక లక్షలు విలువ చేసే ఈ డైమండ్ ఇస్తానని టీవీలో ప్రకటన ఇస్తాను

అమ్మాయిల ప్రేమికులు స్లో మోషల్లో కలుసుకోవాలని నీకు తెలుసా బాల అలా వచ్చావు స్లో మోషన పాడ నేను మామూలు స్పీడ్ లోనే వచ్చాను అవును ఇన్నాళ్ళు నన్ను విడిచిపెట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా కొంచెం ఆలోచించుకు చెప్తా ఆలోచించుకుని ఆలోచించుకు చెప్తావు మరి అంత శరణం రైతే ఎలాగా ఒక్క రోజా ఒక్క సంవత్సరమా కరెక్ట్ గా హాఫ్ సెంచరీ అయింది మన ఇద్దరం విడిపోయి అప్పటి నుంచి ఇంటింటికి తిరుగుతూ ఇలా ఉలి సౌండ్ చేస్తున్నా దేనికి ఆ సౌండ్కి కి నాగస్వరం విన్న ముంగిసలాగా నువ్వు ఎక్కడున్నా బయటకు వస్తావని వింటే పావులు వస్తాయి గాని ముంగిసలు వస్తాయంటమ్మా పాములు వచ్చే వాటి కోసం ముంగిసలు రావేంటమ్మా ఇంత వయసు వచ్చినా నీకు ఇంకా కామెడీ పోలేదు రా ఇంట్లో ఎవరూ లేరు పిల్లలు స్కూల్ కి వెళ్ళారా బాలా లింగ ఎంత మాట అన్నా నేనేమన్నాను బాలా నువ్వు లేకుండా నాకు పిల్లలు అలా పుడతారు అది సెకండ్ మ్యారేజ్ నువ్వు ఇంత మాట అంటావని తెలుసుంటే ఆ రోజే నువ్వు ఇచ్చిన డైమండ్ పౌడర్ చేసుకుని తినచ్చు బాలా వచ్చు నిన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నందుకు నేనే డైమండ్ చస్తాను ఆ డైమండ్ పట్రా నా బలమణి బలమణి ఎక్కడ నా బలమణి బలమణి నిన్నెంత మాట అన్న తర్వాత నేను ఇంకా బతకను ఇప్పుడే ఇక్కడే నీ కళ్ళ ముందే ఆ డైమండ్ మింగిచస్తాను తీసుకురా

గుర్తుపట్లా బావా ఈ లింగం అయితే మరి ఆ లింగం ఎవరు ఏలింగం అవును ఏకలింగాన్ని నేను ఏకలింగాన్ని మనీ ఆది మాటలు నమ్మకు నేను యాకలింగం ఏమ బావా వాడి మాటల నమ్ముకు నేను ప్యూర్ యాకలింగాని కాదు నేను యాకలింగాని కాదు నేను యాకలింగని కాదు నేను యాకలింగాని నువ్వు నేను యాకలింగం మీలో ఎవరు యాకలింగం అంటే ఏం చెప్తాను ఎలా బొమ్మ పుర్సిస్తావా కాదు టెస్ట్ చేస్తాను బ్లడ్ టెస్టా కాదు యూరిన్ టెస్టా కాదు చొక్కాలు తీసి వీపులు చూపించండి వాతర పెడతావా నా యాకలింగానికి వీపు మీద బొట్టు అంత పుట్టుమచ్చ అది మీలో ఎవర్కుంటే వాడే నా యాకలింగం కమాన్ చూపించు నువ్వు చూపించు ముందు నువ్వొచ్చావుగా నువ్వే చూపించు నేను చూపిస్తే నువ్వు ఉండవు నేనే చూడండి మీ అభిమాన దీపుపై పుట్టు మచ్చ మచ్చి అప్పుడు మచ్చ నల్లగా ఉండేది ఇప్పుడు ఎర్రగా ఉందే అప్పుడు చర్మం ఎర్రగా ఉండి మచ్చ నల్లగా ఉండేది ఇప్పుడు చర్మం నల్లబడి మచ్చ ఎర్రబడింది ఇప్పుడు నువ్వు చూపించు ఆ చూపించు రాక రాక ఇంటికి వస్తే ఇలాంటి టెస్ట్లు పెట్టి నన్ను ఈ ఇంట్లో ఒక నిమిషం కూడా ఉండను అంతే నాన్నా ఎక్కడికి వెళ్తా వీడు వెళ్ళేలేపే చూడండి ఈ దరిద్రపు విప్పుపై పుట్టు మచ్చ ఆ నువ్వు కూడా పెట్టుకొచ్చావా నువ్వు కూడా పెట్టుకొచ్చావా అంటే నువ్వు పెట్టుకొచ్చావా పెట్టుకొచ్చింది కాకపోతే మరి ఎక్కడి నుంచి వచ్చింది మచ్చ ఇది పుట్టు మచ్చ కాదు పెట్టు మచ్చ కావాలంటే నేనే చూడండి మచ్చ పెట్టుకుని వచ్చి నన్ను మోసం చేస్తావా ఇంతకీ నువ్వైనా నా ఏకలింగం బావ్వేనా అనుమానం అయితే మచ్చ తుడుచుకుని చూసుకో ఏం అనుమానం లేదు నువ్వు నా ఏకలింగం అసలు నువ్వు నా బాలమణివేనా ఎందుకు వచ్చింది మీకు ఆ డౌట్ ఈ రోజుల్లో ఎవరిని నమ్మటానికి వీల్లేదు అసలు నువ్వు నా బాలమణివో కాదో తెలుసుకోవడానికి నీకు పరీక్ష పెడతాను అగ్ని పరీక్ష కాదు డైమండ్ పరీక్ష నిజంగా నువ్వు నా బాలమణివే అయితే నేను నీకు ఆ డైమండ్ ఎక్కడిచ్చానో ఎప్పుడిచ్చానో ప్రస్తుతం అది ఎక్కడుందో చెప్పు శోభనం అయ్యేదాకా నేను అడిగినా కూడా డైమండ్ ఇవ్వద్దని ఆ రోజు మీరేగా చెప్పారు చెప్పానా దరిద్రుడు కదా దరిద్రుడు కదా చెప్పే ఉంటారు నా బతుకు తగలయ్యా బావా ఇంకా ఆలస్యం ఉంది మరి యాభై ఏళ్ల ముందు అలంకరించిన శోభన గది అలాగే ఉంది మీరు రాగానే తాళం దిద్దామని లాచ్ ఉంచావు పదండి శోభనమా నాకా అవును ఈ వయసులోనా వీరితోనా బావ మరి సిగ్గుపడుతున్నాడు తీసుకెళ్దాం మీరు దండం పెడతానండి నాకు సోభరం వద్దు డైమండ్ వద్దు నన్ను వదిలేండి మా ఇంటిని వెళ్ళిపోతానండి దొరక్క దొరక్క ఇన్నాళ్ళకు దొరికే బావాటి వదులుతానా వామ్మో ప్రమాణ పూర్తిగా చెబుతున్నానమ్మా నేను ఏ కాదమ్మా కావాలంటే చూడండి ఇది నిగ్గు ఇది కాటుకు మచ్చ అమ్మా ఎంత ఇదిగా ఈ రెండు కోళ్ళని కోసి పీకి శుభ్రంగా ముక్కలు కొట్టాయి అలాగేనమ్మా వాటిని చంపొద్దు ఏం పాపం చేశాయని వాటిని చంపుతున్నావ్ ఏం ద్రోహం చేశాయని వాటి గొంతు కోస్తున్నావు అవును నేను అడుగుతున్నాను ఏ కష్టం వచ్చినా ఏ బాధ కలిగినా కుక్కరో కానీ ఏడవటమే కాని అమ్మా అని తెలుగులో అరవలేని అమాయక ప్రాణుల్ని దారుణంగా రాక్షసంగా అమానుషంగా బలి తీసుకుంటావా సార్ చూడండి సరి అన్యాయం నోరు లేని మూగు జంతువుల్ని ధర్మమేనా మీరున్నది మనుషుల్ని కాపాడడానికేనా కోళ్ళని కుక్కల్ని మేకల్ని కాపాడలేరా కోళ్ళని కుక్కల్ని మేకల్ని అంటే రూల్స్ ప్రకారం రూల్స్ ఏమిటండి రూల్స్ తెల్లవారుజామున కూత కోసి మనుషుల్ని నిద్ర లేపడమేనా ఈ కోళ్లు చేసిన నేరం గుడ్లు పెట్టి పోషకాహారాన్ని ఈ సమాజానికి అందిపడమేనా ఇవి చేసిన ద్రోహం చెప్పండి మీరింత ఎమోషనల్ గా అడిగితే ఆన్సర్ చెప్పడం కొంచెం లేట్ అవుతుంది అయితే మూగ జీవుల తరఫున నేను చేసే ఈ మూగ పోరాటానికి నీ ఎంకరేజ్మెంట్ కావాలి తప్పకుండా మీ ఉద్యమంలో మీతో కలిసి నేను తిరుగుతాను కోళ్లలో కోడినై మేకల్లో మేకనై వాటి కష్టాలు తెలుసుకుని నా వంతు సహాయం నేను చేస్తాను అయితే ఓ వంద రూపాయలు ఇవ్వండి ఈ ఈ డబ్బు తీసుకో రెండు వదిలేస్తున్నా స్వేచ్ఛగా ప్రేమించుకున్నా పెళ్లి చేసుకున్నా ఈఎంఐ నేను

సీ సిస్టర్ హే యు సంథింగ్ ఇస్ కేస్ అఫ్ యు ఆర్ ద బ్రదర్ హండమే కండ yes నేన ఆలీ బాబాని ప్రేమిస్తున్నాను అతన్న పెళ్లి చేసుకుంటాను నువ్వు ఆలీ బాబాని ప్రేమిస్తున్నావా yes యు కేస్ సంథింగ్ ఇస్ కేస్ అఫ్ యు ఆర్ ద బ్రదర్ హండమే కండ లకొరే పచ్చమ దరికి ఆసన్ చేగరే అమ్మ ఇక్కడున్నారా పంతులు తీసుకొచ్చేసాను దేనికి ఈ పూట మనం పెళ్లి చేసుకుందా ఉన్నారు నీతోనా నీతో అన్నానా మీరు భలే నవ్విస్తారండి ఎప్పుడు ఏంటి అన్నయ్య గారు మహా చెల్లిగా అయ్యా మీ జోకులు తరలి వేసుకోవచ్చు ముందు వచ్చి ఏంట్రా ఏంటిది నాకు తెలియకుండా నా పెళ్ళ అది నా స్టేషన్ లో ఏమిటండి ఉన్నట్టుండి ఇలా ప్లేట్ ఫిరాయించేసారు ఏమిటండి

తను ఇక్కడికి పెళ్లి చేసుకున్నారు అమ్మ చెప్పి ఇప్పుడు ఎవరో తెలియదు అంటున్నారు అవునా అస్సలు నమ్మకండి సార్ ఎవ్వద్దు నిన్న అవును సార్ ఆ కా సార్ అమ్మండి సార్ నన్న ఏవండి ఒక్కసారి నా కళ్ళలోకి స్ట్రెయిట్ గా చూసి చెప్పండి స్ట్రెయిట్ గా చూసి చెప్పినా సరే సైడ్ గా చూసి చెప్పినా సరే ఓకే మాట నీకు నాకు ఏ సంబంధం లేదు అన్నా సాయి కావాలంటే పోలీస్ అన్నీ అరకండి ఎవయ్ ఎవుడికి దొరగారు అది వాళ్ళిద్దరికి కూతంత కనెక్షన్ ఉన్న మాట నిజమేనండి ఒక రెండు సార్లు మమ్మల్ని బయటికి పోమని వాళ్ళు రాకపురంలో కలుసుకున్నారండి షటప్ సార్ ఆ కనెక్షన్ ఒక పోలీస్ ఆఫీసర్ కి నేరస్తురాలకి మధ్య ఉండే కనెక్షనే తప్ప ఆ కనెక్షన్ కాదు సార్ చనోరు భయ్ ఇంకా బుక సార్ మీరు క్షమిస్తారంటే ఒక్క మాట చెప్తాను ఏమిటది లీగల్ గా చెప్పాలంటే మా వాడికి అమ్మాయికి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్న నిజమే సార్ బాబాయ్ ఏంట్రా నువ్వు కూడా అమ్మాయి పార్టీలో చెరిపోయావా రాయ్ ఇంతవరకు వచ్చాక నిసం చెప్పే అసహ్యంగా ఉంటుంది సార్ వీడు ఈ అమ్మాయి సెల్లోకెళ్టం బొత్తాలు పెట్టుకుంటూ బయటికి రావడం మీరు చాలా సార్లు చూశాను సార్ అంటే చొక్కా బొత్తాలు పెట్టుకుంటూ రావడం పళ్ళలో పుల్లలు ఎట్టి గెలుక్కుంటూ రావడం చెవలో పిల్లీసులు పెట్టి తిప్పుకుంటూ రావడం ఇవా మీకున్న సాక్ష్యాధారాలు సార్ చొక్కా బొత్తాలు విప్పితో మాట్లాడటం ఆ పిల్ల మేనరసం అవ్వ అవ్వా దొరగారు మీరొచ్చి ఇంతసేపు అయింది నేను మీ దగ్గర బోల్డ్ మాటలు మాట్లాడాను కనీసం ఒక్క మీరింత మర్యాదగా చెప్పాక కూడా మార్చకుండా ఉంటాను పదండి గోడ దగ్గరకు తీసుకొచ్చి పదండి అంటే ఎలా పదనం ఎంత చూడండి బాబు గారు కన్నం మీ ఇంటికే కన్నం వేశారా ఎవరా దొంగ నా చూడు మీ ఇంటికి మీరే కన్నం వేసుకున్నారా పర్పస్ మీరు లోపలికి వెళ్ళటానికి తల దూరతండి ఏ మేకపోతు నరికినట్టు నరకడానికి అవతల మనుషులు ఎవరైనా ఏర్పాటు చేశారా నో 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 సంథింగ్ ఇస్ కెన్స్ ఆఫ్ ఫ్రంట్ ద బ్యాక్ దట్ వన్ దికి దట్ దట్ ఏంటి తిట్టాడా లేదు శోభనానికి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఇలా బొక్కలోంచి పంపడం మా ఆచారం అని చెప్పాడు ఏంటి బొక్కలోంచి పంపడం మీ ఆచారమా అవును గారు ఇలా మీరు దూరెళ్లి శోభనం చేసుకుంటే మీకు పుట్టబోయే బిడ్డలు పచ్చి గోండాలు పరమ కేడీలు అవుతారని మా సెంటిమెంట్ ఆహా ఈ ఎస్ఐ కడుపున చేడీలు గుండాలు గుడ్ బాగుంది చాలా బాగుంటుంది దూరండి ఇప్పుడు ఓ పని చేస్తే ఎలా ఉంటుంది ఏంటి చుంచెలకల్లాగా మేం దూరేలేకంటే పంది కుక్కల్లాగా మీరు దూరే అవతల పోయారు అనుకోండి మేము ఇక్కడే శోభనం చేసుకుంటాం ఎలా ఉంది చాలా చండాలంగా రియల్లీ కాటర్ వల్లి అమ్మాయి బావగారు చాలా బిడి పడుతున్నారు బిడివా వడివా నేను చూడండి ఎలా దూరెళ్తా అదే ఎవరో లాగినట్టు ఎంత ఈజీగా వెళ్ళిపోయిందో ఎక్స్పీరియన్స్ మీకు అలవాటు అవుతుంది ఇదిగో ఫ్లాస్క్ కప్పులు వెళ్ళండి ఏమిటిది మిల్క్ కాదు టీ టీ నైట్ డ్యూటీలో ఉన్న లారీ డ్రైవర్ కి ఇచ్చినట్టు నాకు టీ ఇస్తారా డ్రైవర్ అయినా పోలీస్ అయినా డ్యూటీలో ఉన్నప్పుడు తాగాల్సిన టీ కదా బాబు హై బాబాయ్ నీకు కూడా తెలిసిపోయిందే మరే ఇప్పుడు మీరు దూరతారా మమ్మల్ని తోయమంటారా ఆ అక్కర్లేదు ఆ మాత్రం మేము దూరగలం వచ్చేస్తాను మరీ అంత స్పీడా అప్పుడే లైట్ ఆర్పేశావు లైట్ ఉంటే నాకు సిగ్గండి చీకటంటే నాకు భయం మీరు భలే కార్టూన్ లేస్తారండి అయ్య బాబోయ్ నీకు కూడా తెలిసిపోయిందే మరే రండి నువ్వు అక్కడ పడుకో నేను ఇక్కడెక్కడ నా పడుకుంటా ఎక్కడో పడుకుంటారా ఓహో నీతో సంసారం చేయకపోతే పోలీస్ స్టేషన్ కి సంతకం పెడతావు కదా అయ్య బాబోయ్ కూడా తెలిసిపోయిందే వస్తున్నా రండి ఒక్కడా ఇది ఇక్కడ అంటే రాత్రి నువ్వనుకుని దీన్ని నేను చల్లమ్మా ఎవడు చేయాలంటేంది ఏమీ కాలేదు ఏమీ కాలేదా అయితే బాబు గారిని డాక్టర్ సమరం చూపించాల్సిందేనాయర్ గారి దగ్గరికి తీసుకెళ్లాల్సిందేనికమ్మా బావు గారు ఏం జరిగింది ఏమి జరిగిందో నాకు తెలియదు మా సిస్టర్ గద్ద నుంచి నువ్వు వస్తున్నాటి ఏం జరిగిందమ్మా ఎందుకు అలా అరిచావు జరిగిన బొట్టు వాడిన పూలు నలిగిన చీర ఏం జరిగిందమ్మా చెప్పుకోండి చూద్దాం అమ్మా ఐస్ క్రీమ్ లో ఆవకాయలాగా విషాదంలో వినోదమా తల్లి తప్పమ్మా ఏం జరిగిందో చెప్పమ్మా చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది అన్నయ్య చెప్పుకోటానికి సిగ్గుపడేంత తప్పు చేసేవా తల్లి అదేంటో మాకు చెప్పమ్మా మేము సిగ్గుపడతాం తల్లి కొంప తీసి శోభనం జరగలేదు కదా కొంప తీయకుండానే శోభనం జరిగింది పెళ్లి కాకుండానే కుంతిదేవి అయిపోయా అన్నమాట ఇట్స్ ఆల్ రైట్ నీ శీలాన్ని దోచుకున్న కామాంధుడు ఎవరో చెప్పమ్మా వాడి పేగులు తీసి గిటార్ వాయిస్తాను ఎవడు వాడు వాడు నేను చిన్న చిన్న పిల్లవాడు చెప్పు నాకు బాగా సిగ్గేస్తుంది ఆయన్ని అడగండి ఏమైంది బాబు నాకు సిగ్గుగానే ఉంది బాబు సీరియల్ ఈ కంప్లీట్ ఎప్పుడు బై మిస్టేక్ రాత్రి ఆ అమ్మాయితో నా శోభనం జరిగిపోయింది అవును బావు మై సిస్టర్ అమ్మ నా దొంగ నా అంటే ఓ పథకం ప్రకారం ఈ ప్రతిపక్ష దొంగలందరూ కలిసి పెద్ద కుట్ర ఏయ్ అసలు నువ్వు ఈ గదిలో కట్టకొచ్చాం చెప్పుకోండి చెంచా కోటయ్య అండుకోతో పజిల్స్ ఆడుకో పనసు బొట్టు అయిపోతుంది నువ్వు నార్మల్ ఎదవా పెళ్లి కాకుండా శాభరం అయిపోయిందని అది బాధపడుతుంటే దాన్ని బెదిరిస్తావేంటి ఉంటే పెళ్ళయి కూడా శోభనం కానదని మాది బాధపడుతుంటే మమ్మల్ని బెదిరిస్తారంటే రాయ్ హే హే కొట్టయ్య అండుకోతో వికెట్స్ ఆడబోక వికెట్లు రాలిపోతాయి బెమ్మం ద్రస్తో గేమ్స్ ఆడకు బ్యాట్లు విరిగిపోతాయి మీ బ్యాటింగ్ లో బౌలింగ్ లో పగిలిపోయిన ఆడదాని జీవితాన్ని అతికించగలవా రాలిన వికెట్ విసిరిన బంతి వెనక్కి రావంటారు ఈ జీవిత క్రికెట్ లో ఆయన వేసిన ఈ మూడు మూడు